ఆ, సార్, గోకర్జెండా బారకమన్ మస్జిద్ నుంచి మాట్లాడుతున్నాం సార్. ఈ కాలువ విషయంలో నాలుగు సా- నాలుగు ఐదు నెలల నుంచి ప్రాబ్లం ఉంది సార్. ఇది పాత, చాలా పాత కాలువ సార్. ఇది ముప్పై నలభై ఏళ్ళ నుంచి పారుతున్న కాలువ. ఇది విశ్వకర్మ వాళ్ళు అని ఏదో వాళ్ళు టెంపుల్ ట్రస్ట్ అని వాళ్ళు కాలువ బంద్ చేసుకున్నారు సార్. ఇక్కడ పాత కాలువ అది. నాలుగు నెలల నుంచి నీళ్లు ఇక్కడ నిలబడిపోయినాయి సార్. ఒకసారి ఎమ్మెల్యే గారు పోతుంటే ఆయనకు కూడా చూపించినాం సార్. ఇంకా కౌన్సిలర్ గారికి కూడా వాళ్ళు కూడా ఇట్లే తిరుగుతున్నారు. ఇంకా మా ఏరియా కౌన్సిలర్ గారే ఆయన కూడా స్పందించడం లేదు సార్. నాలుగైదు సార్లు చెప్పినాం మేము. ఓ, ఆ తర్వాత కమిషనర్ గారు సార్ గారు వచ్చినారు. ఒకసారి కొంచెం ఏదో ఒక లైట్గా గెలికిపోయినారు. అది ఇది సమస్య ఇట్లే ఉంది సార్. చాలా ప్రాబ్లం అవుతుంది. అంతా దోమలు, పాములు, చిన్న చిన్న పాములు అవి వస్తున్నాయి సార్. చాలా ఇష్యూ అయిపోయింది నాలుగు నెలల నుంచి. టౌన్లోనే ఈ పరిస్థితి ఉంటే ఎట్లా సార్? ఇంతమంది తిరుగుతారు, ఇంత పెద్ద దేవాలయాలు ఉన్నాయి ఇక్కడ, ఇంతమంది చూసుకోరా? ఎమ్మెల్యే గారికి చెప్తే అందరు రాండి, లెటర్ తీసుకోరండి అన్నారు. ఒకసారి చూసినారు వాళ్ళ కళ్ళతో, ఏమన్నా చేయగలరు కదా. వచ్చి వాళ్ళ దగ్గర పోయి స్పందించాలి. వాళ్ళు చూ- ఇట్లే తిరుగుతుంటారు. ఇది కమిషనర్ గారు కూడా వచ్చినారు. ఏం వస్తే లాభం లేదు, ఏదన్నా పరిష్కారం చేయాలా ఇది. మా కౌన్సిలర్ గారు కూడా చూస్తున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నాము. దోమలు, పాములు, ఇక్కడ మా ఇండ్ల పక్కలంతా జ్వరాలతో బాధపడుతున్నారు చాలా మంది. ఇది పట్టించుకోవాలి. టౌన్లోనే ఇట్లా పరిస్థితి ఉంటే ఎట్లా ఉంటుంది మనకి? చాలా ఇబ్బంది అయిపోతుంది.
రోడ్డు మీదే ఉంది మా ఇల్లు.
తొందరగా స్పందించి ఏదైనా ఒకటి చేయాలని ఆశిస్తున్నాము.
కమిషనర్ గారు.
ఇక్కడ కౌన్సిలర్
మీ కౌన్సిలర్కి ఇన్ఫర్మేషన్ చేసిన తర్వాత వచ్చినాడా?
వస్తున్నారు, చూసుకుంటున్నారు, పోతున్నారు సార్.
వచ్చినారు కౌన్సిలర్ వచ్చి
దాని పరి సరిగ్గా స్పందించడం లేదు. కౌన్సిలర్ అన్న కూడా ఇట్లా తిరుగుతుంటారు. ఇక్కడే ఆయన ఇల్లు కూడా ప్రతిసారి రో డైలీ ఇదే చూస్తుంటారు. ఆయనకి తెలియని విషయమా? ఇక మేము అంతా చెప్పే చెయ్యాలనా ఇది?
ఇంతకు ముందు కూడా మీడియాలో వచ్చింది.
ఇంకా మీరు చెయ్యారా? ఇంకా స్పందించారా? పాలకులు ఉండేది ఎందుకు?
స్కూల్స్ ఉన్నాయి, చాలా స్కూల్స్ ఉన్నాయి, చిన్న పిల్లలు పోతుంటారు, చాలా స్కూల్స్ ఉన్నాయి, దర్గా ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
స్పందించి చేయాల కదా. చిన్న చిన్న పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అది రోగాలు, దోమలు, రోగాలు, ఇంత పెద్ద రోడ్డు
చాలా నిన్న కూడా రామనవమి టెంపుల్ ఉంది. ఆ నిన్న కూడా చాలా మంది పోయినారు. ఎంత మంది పిల్లలు, చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలు అందరూ ఉన్నారు. రోగాలు వస్తున్నాయి చిన్న పిల్లలకి ఇంట్లో. ఆ దోమలు లెట్రిన్ బాత్రూమ్ అట్లా దోమలు వస్తున్నాయి. అసలు ఉండేగో ఉండ లేదు అసలు పరిస్థితి మాది. ఇలా ఉండాలా ఖాళీ చేయాలా ఇల్లు అసలు అర్థం కావడం లేదు సార్.
అసలు ఊర్లో ఉన్నామా లేదా అన్నట్లా ఉంది.
ఏం ఊర్లో ఉన్నామా ఎక్కడున్నామా? ఆదోని ఇంత పెద్ద మున్సిపాలిటీ టౌన్ ఆదోని అసలు ఇంత కూడా మనకు సంబంధించలేదు. ఎట్లా సార్ ఈ పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏమి? ఇంతమంది తిరుగుతున్నారు. ఆ కమిషనర్ సార్
కమిషనర్ సార్ వచ్చి చూసుకున్నారు.
చూసిపోయినారండి, చూసిపోయి ఒకసారి కొంచెం ఏదో లైట్ గా తీసినారు, పోయినారు.
వచ్చినారు, మీడియా
అసలు ఇట్లా చేస్తారేమో టౌన్ లో అంత శ్మశానంలో వేసినట్లు ఉన్న కొంచెం చూడండి ఇట్లా పరిస్థితి.
చూడండి సార్, ఇది ఎట్లుంది పరిస్థితి, ఎట్లుంది, ఎట్లా బతకాలా, ఏం లేదు.
వాళ్ళు గుడి వాళ్ళు అంటున్నారు, వాళ్ళు వాళ్ళు
మేమన్నా చేయదు, పల్లెటూరులో ఉన్నామా ఎక్కడ వేరే దూరంలో ఉన్నామా మేము? ఆ ఇంత మధ్యలో ఆదోనిలో ఉన్నాము, ఇంతమంది తిరుగుతున్నారు. పొద్దున రాత్రి ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతారు జనాలు తిరిగేది ఇక్కడ. ఆ రాత్రి పదకొండు వరకు మనుషులు తిరుగుతారు.
దర్గాకి పోతారు, గనిమండలికి పోతారు, ఎల్లమ్మ గుడికి పోతారు సార్.
ఆ
నిన్న కూడా అంత పెద్ద పండగ ఉండే, ఎంత జనాలు తిరిగినారు, అంత వాసనలో అట్లే వచ్చింది సార్.
नहीं మైక్ రఖలో అదా
ఏమంటే పెద్ద ఇప్పుడు దర్గా ఉంది, ఎల్లమ్మ కొండ ఉంది, ఆంజనేయ స్వామి కొండ ఉంది, అందరూ ఇట్లే కదా సార్ తిరిగేది.
ఏమన్నా కొంచెం చెప్తే ఉడుస్తారు, అవి పౌడర్ చల్లుతారు. ఓ పౌడర్ చల్లినాము అది ఉడుస్తున్నామంటారు అంతే, వేరేది ఏం చెప్పరు. వాళ్ళకి ఉడిసే వాళ్ళకి వాళ్ళకి సార్ వాళ్ళకి చెప్తే వాళ్ళకి వీడు పోయి కమిషనర్ చెప్పాలా, కంప్లైంట్ ఇవ్వాలా, అది ఎలా అంటారు. ఎవరు చెప్పాలి సార్, మేము ఎక్కడ పోయి చెప్పాలి చెప్పండి. ఇంతకు కూడా మీడియా ముఖం చెప్పినారు, నిన్న మొన్న వచ్చినారు వాళ్ళు, వాళ్ళు కూడా చెప్పినాము. అసలు రెస్పాన్సిబుల్ లేదు సార్, ఎవరు ఎవరు చెప్పాలి చెప్పండి.
అలా వెంకటేష్ భాయ్ కౌన్సిలర్ చాలా
ఆయన కూడా కౌన్సిలర్ కూడా చాలా చేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు ఈ విషయంలో.
చాలా ఇబ్బంది పడుతున్నాడు అతను మా కౌన్సిలర్ గారు.
ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు కౌన్సిలర్ కూడా.
ఈ విషయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు మా కౌన్సిలర్ గారు.
మా కౌన్సిలర్ చాలా హెల్ప్ ఉంది.
అతని పొద్దున ఆరు గంటలు ఐదున్నరకే మా గేర్లు వచ్చి నిలబడతారు. ఇది అందరూ చూసినారు.
ఏమన్నా కానీ
తొందరగా పాలకులు స్పందించి దీని విషయాన్ని క్లియర్ చేయాలని కోరుతున్నాం మీడియా ద్వారా.
ఏ ఏరియా సార్?
ఇది బారకమైన కాలండి, Dubba Ganapathi
బారగమన్ కాలనీ దుబ్బగంట దగ్గర.
first ward, Jameel Hussain.
మీ పేరు సార్?
అస్సలాము నమస్తే అందరికీ. సార్ ఇది ఏమైనా పరిష్కారం చేయండి సార్, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఏం సార్ నాలుగు నెలల నుంచి ఉంది, కౌన్సిలర్ గారు కానీ చూస్తున్నారు. ఏం సార్ ఇది ఎట్లా సార్, దోమలు వస్తున్నాయి, జ్వరాలతో బాధపడుతున్నారు జనాలు. ఏమైనా పరిష్కారం చూడండి సార్, పిల్లలు ఉన్నారు, చాలా మంది చెప్తే కానీ ఎట్లా ఎవరు పట్టించుకోవడం లేదు. ఎట్లా సార్ ఇది కాలువ గురించి ఏమైనా పరిష్కారం చేయండి సార్, మూడు నాలుగు నెలలు అయింది.
చాలా మంది తిరుగుతున్నారు కానీ అది ఏదో పౌడర్ చల్లి క్లీన్ చేసి పోతున్నారు.
మండల ప్రధాన రహదారి అయినటువంటి రోడ్లో డ్రైనేజ్ సమస్య అని చెప్పేసి ప్రజలు వచ్చి బహిరంగంగా మీరు పట్టించుకోవడం లేదు, అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పేసి తెలిసి తెలిపారు. మరి దీనికి మీరు వివరణ ఏమి ఇస్తారు?
వచ్చిన మీడియా మిత్రులకి నమస్కారాలు. గతంలో ఎన్నోసార్లు దాని గురించి డ్రైనేజ్ గురించి కమిషనర్ గారికి ఎన్నోసార్లు ఫైట్ చేశాను, లెటర్ కానీ ఇచ్చాను. సమస్య మెయిన్ రోడ్లో ఎంతోమంది దేశాలు తిరుగుతారని చెప్పి కమిషనర్కి మనం ఒక నెల కింద నా భార్య కానీ మాట్లాడింది, మిస్సెస్ పార్వతి గారు మున్సిపల్లో. అది శాంక్షన్ అయింది డ్రైనేజ్. టెండర్ వేసేవాళ్ళు లేరు. యాభై ఏడు యాభై ఆరు వర్కుల్లో ఓన్లీ ఇరవై ఒక్క వర్కే వేసారు టెండర్. అది సన్న సన్న అమౌంట్ వేశారు. పెద్ద అమౌంట్లు వేసేదానికి వేయడం లేదు టెండర్దారులు. ఎందుకోసం వేయడం లేదు మాకంటే అర్థం కావడం లేదు. గతంలో నుంచి అట్లా ఉంది, ఇప్పుడు ఇట్లుంది. గతంలో మాకు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉండిన టీడీపీ కౌన్సిలర్ మా భార్య అని ఒకరని ఎటువంటిది చేయలేదు. ఇప్పుడు మా కూటమి గవర్నమెంట్ వచ్చినా కానీ మా పరిస్థితి ఇట్లా ఉంది. ప్రజలు ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళకని తెలుసు, అన్న ఫైట్ చేస్తున్నాడు, కౌన్సిలర్ వాళ్ళ మాట్లాడుతుంది భార్య అని ఎంతో మంది తెలుసు. మనం పొద్దు పొడిస్తే జనాల్లో ఉంటాం. ఐదు గంటలకు ఫోన్ చేస్తూ వస్తా, రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా వస్తా. ఎందుకోసం అంటే ఆల్రెడీ టెండర్ పాస్ అయింది. అది టెండర్ వేసే మానవుడు లేడు. ఎందుకోసం ఏం లేదనేది అర్థం కాలేకపోతున్నారు. ఏమో ఏమో లోకాలు ఉన్నాను దీంట్లో, ఏమో లుసుకులు ఉన్నానే. టెండర్ అనేది వేసేవాడికి కొద్దిగా యాదో వానికి ఒక రూపాయి మిలగాలనే ఉద్దేశంతో వేస్తుంటాడు. అది ఎందుకోసం వేయడం లేదో వాళ్ళకే తెలాలి. అది
టెండర్ వేసే వాళ్ళని ఎవరైనా భయభ్రాంతులు కానీ గురి చేస్తున్నారా,
ఉండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. వాళ్ళు
లేదా ఏదైనా లోపాయకారి ఒప్పందం ద్వారా ఏమైనా ఉండొచ్చు అంటారా?
మరి వాళ్ళకి ఒకసారి మీరు కంట్రోల్దారులు కానీ ఇంటర్వ్యూ తీసుకుంటే బాగుంటుంది. వాళ్ళు కానీ వాళ్ళ పరిస్థితులు చెప్పుకోగలరు. గతంలో బిల్లులు నిలబడమని అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు యాభై గవర్నమెంట్ వచ్చే బిల్లులు పడుతున్నారని చెప్పారు. ఇదే ఎన్మూరులో భారీ ఎత్తుగా జరుగుతుంది. అక్కడ అభివృద్ధి పక్కనే ముప్పై కిలోమీటర్లు, ఆరు నుంచి ముప్పై కిలోమీటర్లు అక్కడ జయనగర్ సైడ్ బాగా చేస్తున్నాడు.
అభివృద్ధి
ఇక్కడ కూటమి వల్ల ఎందుకోసం నిలబడుతుందో అర్థం కావట్లేదు. ఈయన ఎమ్మెల్యే మనం పరుచుకుంటున్నాడో లేదో తెలియదు. మరి కంట్రోల్లో అభివృద్ధి అంటున్నాడు ఈయన, మరి అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో నాకంటే అర్థం కాలేదు. నాకు ఫస్ట్ వాళ్ళు పూజ చేశారు, రెండు నెలలైంది పూజ చేసి, భూమి పూజ చేసి ఇంతవరకు వర్క్ స్టార్ట్ కాలేదు.
కారణం ఏమంటారు?
కారణం ఏమంటే ఏమనంటే ఆయన నాకు బిల్లు వచ్చేది ఉంది, నలభై ఆరు లక్షలు వచ్చేది ఉంది, అది వస్తే స్టార్ట్ చేస్తాను అని ఆయన ఉంటాడు కాంట్రాక్టర్.
కాంట్రాక్టర్.
మరి ఎందుకోసం ఇది జరుగుతుందంటే అర్థం కావడం లేదు. ఈ నాలుగున్నర ఏళ్ళు నాకు ఇబ్బంది ఉన్నా అట్లే నిలమన్నాను. ఇప్పుడు యాదో గవర్నమెంట్ వచ్చింది, సంవత్సరం మా ఎలక్షన్స్ వస్తాయి, సంవత్సరంలో యాదో పని చేసి అభివృద్ధి చేసి పోతున్న వాళ్ళు జనాలకు ఓటు అడిగకపోతున్నారు అనుకుంటున్నాము. ఇంతవరకు మాకు జరగలేదు. ఇరవై ఎనిమిది లక్షలు శాంక్షన్ అయింది, అది ఇంతవరకు స్టార్ట్ చేసేయట్లేదు. ఇది పద్నాలుగు ఇది ఎనిమిది ఏడు లక్షలు ఎనిమిది లక్షల చిల్లర ఇది ఉంది, ఒక ఆరు లక్షల చిల్లర అది పాస్ అయింది. అన్ని దగ్గర పాస్ చేసుకున్నాము, అందరు కౌన్సిలర్లతో అడిగి, చైర్మన్తో అందరితో అడిగి. ఈ వర్క్ చేసాక రావడం లేదే.
ఇది కూటమిలో కలహాలకు ఏమైనా కారణం ఉండొచ్చు అంటారా?
మరి ఎంతవరకు న్యాయం అనేది ఎమ్మెల్యే గారు అంటున్నారు.
ఏమంటున్నాడంటే బాగా చేస్తాం, అభివృద్ధి చేస్తాం అంటున్నాడు. మరి అభివృద్ధి ఎక్కడ గుంట పడిందో నాకంటే అర్థం కాలేదు. నాకు బాధాకర విషయం, ఆయనకి ఎనిమిది వందల నలభై ఓట్లు ఇక్కడ ఆల్ కాస్ట్ ఉన్నారు, ఎనిమిది వందల నలభై ఓట్లు మెజార్టీ తెప్పించాను నేను ఫస్ట్ వాళ్ళ. ఈరోజు చెప్పండి నా ఎలక్షన్స్ వస్తుంది, ఆ మాకు పట్టుకున్న పోవాలి వాళ్ళకి వర్క్ చేయలేకపోతే. ఇప్పుడు ఇదే దుగ్గనపతి అంటున్నారే మీరు, మరి అది మెయిన్ రోడ్ కదా, కమిషనర్ ఎమర్జెన్సీగా చేయొచ్చు కదా. మూడు సార్లు వచ్చాడు, చూశాడు. మరి ఎమర్జెన్సీ బిల్లు పెట్టి అదో ఒకరి వర్కర్ కాంట్రాక్ట్ చెప్పి ఒక ఐదారు లక్షల టెండర్, అది పెద్ద విషయం కాదు, అది కోట్ల టెండర్ కాదు, చేయొచ్చు కదా. దేవస్థానానికి ఎంతమంది పోతున్నారు, మైనార్టీలు పోతున్నారు, హిందువులు పోతున్నారు, అందరూ పోతున్నారు. ఇది ఒక దొడ్డెంకర్ రస్తా, ఇది జాలమికి దొడ్డెంకర్ రస్తా. ఇది ఆ స్మెల్ ఎంత వస్తుంది, ఒక సముద్రం గారుగా అయిపోయింది. ఒక ఇరవై ఎకరాలు నీళ్ళు వచ్చు, నిల్వ నీళ్ళు. ఇప్పుడు ఎందుకోసము కమిషనర్ గారిని దీన్ని సీరియస్ తీసుకొని చేయడం లేదు? మరి ప్రజలు ఖండిస్తారు, మమ్మల్ని కానీ ఖండిస్తారు, తప్పేం లేదు, మమ్మల్ని చెప్పిండొచ్చు వాళ్ళు.
అంటే దీంట్లో అధికారులు కూడా నిర్లక్ష్యం ఉంది.
అధికారంగా నిరసన ఉంది, అధికారంగా నిరసన ఉంది దీంట్లో. ఎన్నిసార్లు వచ్చారు కమిషనర్, వస్తాడు, చూస్తాడు, పెడదాంలే అని ఏంటేసి అంటాడు, పౌడర్ చల్లుతాడు, అది ఇంత పైన పైన తీస్తాడు పోతాడు. మనం తెంపించాం, అది తెంపారు. మన తెంపితే ఆయన మరి నాకు ఫోన్ చేసి ఆ ప్లాట్ నన్ను కూడా అయినా ఏమన్నా మీరు ఎట్లా తెంపుతారు దాన్ని, ఏం రూల్స్ మీద తెంపుతారు మీరు, నా అడ్డం వేసినాను, నా ల్యాండ్లోకి ఎట్లా ఇస్తారు మీ నీళ్ళు అని ఆయన అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఏమో నా మీద కేసు వేస్తే నన్ను టెంపుల్ కట్టాలని అన్నాడు. టెంపుల్ ఏమైనా వేస్తే నాకే కదా రిస్క్ అది. మన మున్సిపల్ జాగాలో రోడ్ వేసి కాలు వేస్తే ఏమి ఇబ్బంది ఉండదు కదా
అంటే మింగలేని కథైన పరిస్థితి ఉందంట.
పరిస్థితి, అంతే మరి ఉండేది. ఇక్కడ అత్త ఇక్కడ మామ అన్నట్లు ఉండదు.
పేరండి?
నా పేరు ఫస్ట్ వాడు కమిషనర్ భర్త వెంకటేష్, పార్వతి భర్త నా పేరు, టీడీపీ ఇన్ఛార్జ్.